ఇక్కడ పెట్టింది. రాఘవని శరణ మరువరా కరుణాల బాల నన్ను కరుణించుమురా. ఆ పరమేశ్వరుని పాలించితి గనుడవై మునినాథులను నన్నే కొనుము దేవా. ఆ ఆ రే రామచంద్ర మహారాజ్ కి. వరి నారాయణ దురిత నివారణ పరమాత్మ నిన్ను తలుచెదరా.
నారాయణ పరమాత్మ నిన్ను దలిచెదరా.
ఆ వరి నారాయణ దురిత నివారణ పరమాత్మ నిన్ను తలుచెదరా. ఆ పరమాత్మ నిన్ను తలుచెదరా.
పరమాత్మ నిన్ను దలిచెదరా.
ఆ కరివరద నీ పాద కమలములు, ఆ పరివరద నీ పాద కమలములు నిరుతమున మది దలిచెదరా. ఆ నిరుతమున మది దలిచెదరా. చక్ర చక్రధర చేత శయన బరి పంకజను తనను బోవుమురా. ఆ పంకజను తనను బోవుమురా. ఆ పంకజోదనను కన్న తండ్రి వరి బాలపడితి నన్ను గావుమురా. ఆ వరి నారాయణ దురిత నివరణ పరమాత్మ నిన్ను దలిచెదరా. ఆ పరమాత్మ నిన్ను దలిచెదరా.
పరమాత్మ నిన్ను దలిచెదరా.
ఆ కరివరద నీ పాద కమలములు,
కరివరదా నీ పాదకమలము,
కరివరద నీ పాద కమలములు
కరివరదా నీ పాదకమలము
నిరుతమున మది దలిచెదరా.
నిరతమున మది దలిచెదరా.
నిరుతమున మది దలిచెదరా.
నిరతమున మది దలిచెదరా.
ధరణు కల్ప గురి రాముని నమ్మిన,
ధరణు కల్పవురి దామును నమ్మిన,
ధరణి కల్ప గురి రాముని నమ్మిన,
ధరణి కల్పగురి రాముని నమ్మిన,
హరిపాదంబులు నమ్మితిరా.
హరిపాదంబులు నమ్మితిరా.
హరిపాదంబులు నమ్మితిరా.
హరిపాదంబులు నమ్మితిరా.
హరినారాయణ నివరణ
హరినారాయణ గురు నివరణ
కరివరదాని పాద కమలములు.
హరివరదాని పాదకమలములు.
ఆహా మహారాజా.
అరే సేవక, నేను ఎవరినో
ఆహా, నీ నామధేయంబు, నీ పుట్టుపూర్వం, నీ తండ్రి, నీ తల్లి, నీ గడ్డమేంది? ఇది కలరేసిందా తెల్లదేనా? తెలుపు గనక. ఆహా.
తెలపవలయా?
ఆ.
నా నామధేయం, నా పేరు అనగా విశ్వామిత్రుల వారు అని అంటారు. మేము మునులం.
ఆహా, అంటే మీకు తల్లి లేడు, తండ్రి లేడు, ఆ, మునులే.
తండ్రి లేదు, తల్లి లేదు, వరాన జన్మించిన వారం మునులే. తల్లి తండ్రి అంటే శాపం పెడితే సక్రాసి బండవు అవుతావు.
రామ శ్రీరామ ప్రేమ రక్ష నీవే ఘనశ్యామ. రామ శ్రీరామ ప్రేమ రక్ష నీవే ఘనశ్యామ. రక్ష నీవే ఘనశ్యామ.
రారా కుమారా వాసారా జనకుడాను,
రారా కుమారా సారా జనకులారా.
రారా కుమారులారా వాసారా జనకుడాను,
రారా కుమారులారా సారా జనకులారా.
దండిగా మేము గంటి నీ వార్త
దండిగా మేము గంటి నీ వార్త విని ఉంటిమి.
దండిగా మేము గంటి నీ వార్త
దండిగా మేము గంటి నీ వార్త విని ఉంటిమి.
కొండారి కాచకంగ కొండ మిములందబాయ్, కొండారి కాచకంగ కొండ మిములందబాయ్. రామ ఇది రామ ప్రేమ రక్షనిదే ఘనశ్యామ,
రామ శ్రీరామ ప్రేమ రక్ష నీవే ఘనశ్యామ.
రక్షనిదే ఘనశ్యామ.
రక్ష నీవే ఘనశ్యామ.
కుమారులారా, మిమ్మల్ని గన్నంత లోపల నా మనసు ఆనందమైంది. ఆ పీఠంపై కూర్చోండి, కానీ చూడలేదు మన లోగిళ్ళలో కూడా.